385 చాలా అద్భుతంగా.
40 ఎకరాల్లో పెట్టానండి. మొన్న అక్టోబర్లో వేసిన 14 క్వింటాలు కాడ అయినాయండి.
పెసరా
3, 4, 5 పంగలు. కంబైన్ హార్వెస్టర్ తిరిగే ముందు విత్తనాలు చల్లేసి ఎంఏ స్టార్ట్ ఆఫ్ కొట్టే. అదే కొంచెం పెడతాం తప్పైంది, లేకపోతే పెడితే పండేస్తుంది.
అసలు ఏ పంటలోనూ రాని ఆదాయం అండి.
ఈ రకం అన్ని కాలాల్లో.
ప్రత్యేకంగా వరి మాగాణిలో కూడా పప్పు ధాన్యాల్లో రైతుకు అతి తక్కువ కాలంలో చేతికొచ్చే పంట పెసర. పెసరలో అనేక రకాలు ప్రస్తుతం రైతులకు అందుబాటులో ఉన్నాయి. రైతులు ఎక్కువగా LGG 460, TM 96-2, అలాగే LGG 607, 630 వంటి రకాలను ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉండగా, అటు తెలంగాణలో MGG 295, WGL 42 వంటి రకాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో ఖమ్మం జిల్లా మధిర వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి నూతనంగా అందుబాటులోకి వచ్చిన mgg385 రకం వీటన్నిటికంటే అత్యధిక దిగుబడినిచ్చే రకంగా రైతుల్లో ప్రాచుర్యం పొందుతోంది. 70 నుంచి 75 రోజుల్లో చేతికందే ఈ పంట చీడపీడలను సమర్థవంతంగా తట్టుకోవడంతో పాటు హెక్టారుకు 12 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్న నేపథ్యంలో రైతుల పొలాల్లో ఎకరానికి 10 నుంచి 12 క్వింటాళ్లకు పైగా దిగుబడి నమోదవటం అనేది విశేషం. ఈ నూతన పెసర రకాన్ని ఏకంగా 40 ఎకరాల్లో సాగు చేసి సత్ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు. గుత్తులు గుత్తులుగా విరగ కాసిన కాపుతో ఈయన క్షేత్రంలో ఈ నూతన రకం కన్నుల పండుగగా కనిపిస్తూ ఉంది. ఈ రకం సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసాదరావు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
పెసర్లో నూతన రకాలు అనేవి ప్రగతికి నాంది పలుకుతూ ఉన్నాయి.
అవును సార్.
అటు ప్రభుత్వ మద్దతు ధర కూడా ఇప్పుడు కింటాకి 8,550 రూపాయలు ఇవ్వడం అనేది చాలా రైతుకు కూడా కలిసి వచ్చే అంశం.
అవునండి అవునండి అవునండి.
ఇప్పుడు మీరు సాగు చేసిన రకం ఈ mgg385 చాలా అద్భుతంగా కనిపిస్తుంది మీ చేలో.
బాగుందండి.
గతంలో సాగు చేసిన రకాలన్నింటికీ తలదన్నదిగా ఉంది.
అవునండి.
ఏంటండి ఈ రకం యొక్క ప్రాధాన్యత ఏ విధంగా కనపడుతుంది మీకు?
mgg385 అని మనం మధ్య రీసెర్చ్ స్టేషన్ నుంచి తీసుకున్నామండి. బ్రీడర్ సీడ్ తీసుకున్నాం. తీసుకుని ఒక 40 ఎకరాల్లో పెట్టానండి. ఏంటంటే మనం ఇప్పుడు కూడా పెసర కాడ సగం చేస్తాం సార్. ఎందుకంటే పైరు మార్పిడిగా చాలా మంచిది. మనకు మినుము కంటే తక్కువ ఖర్చుల్లో తక్కువ కాలంలో మనకు మంచి ఎక్కువ ఆదాయం ఇచ్చే పైరండి పెసర.
కృష్ణా జిల్లాలో పండినంతగా అపరాలు ఎక్కడా పండవంటారు.
క్వాలిటీ కాడ బాగా ఉందండి. మొన్న ఇక్కడ చల్లపల్లి కేసీపీ వాళ్ళు షుగర్ కేన్ ఆపేసి ఇప్పుడు ఈ పప్పుల ఫ్యాక్టరీ పెట్టారు భారీగా. మొన్న వెళ్తే వాళ్ళు చెప్తున్నారు, కృష్ణా జిల్లాలోకి మరీ ఈ ఘంటసాల, ఈ చల్లపల్లి ఈ మండలాల్లో దిగుబడి బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, అందుకని ఇక్కడ ఇది పెట్టామన్నారు.
ఈవెన్ మినుము పెసర్లో కూడా ఇతర ప్రాంతాల్లో 3, 4, 5 బస్తాలు పండితే చాలా అద్భుతం.
అవునండి. అవునండి. అవునండి.
కానీ ఇక్కడ 7, 8, 10, 12 ప్రతి వెరైటీ కూడా తన పూర్తి సామర్థ్యాన్ని కనబరుస్తూ ఉంది.
అవునండి. మెయిన్ కారణం ఏంటంటే అండి, రైతులు సాయిల్ చెడనివ్వరండి. ఇప్పుడు మిగతా ఇప్పుడు గుంటూరు జిల్లా ఉంది, విశేషణరహితంగా జొన్న, మొక్కజొన్న వేసేస్తారు. ఇక్కడ ఎక్కువ ఆదాయం వస్తుందని తెలుసు. ఎల్లో మొజాయికి వచ్చిన టైంలో కాడ మినుము తక్కువ దిగుబడులు వచ్చినప్పటికి కాడ మొక్కజొన్న వేస్తే, జొన్న వేస్తే భూసారం దెబ్బతింటుందని దాని జోలికి వెళ్ళరు.
ఎందుకనండి మొక్కజొన్న వేస్తే భూసారం ఎంత తగ్గుతుంది?
అంటే విపరీతమైన రసాయనిక ఎరువులు వాడతారు కదా సార్. వాళ్ళు 15 నుంచి 20 కట్టలు యూరియా వాడుతున్నారు, పిండి రసాయనిక ఎరువులు ఎక్కువ వాడేస్తున్నారు, ఎక్కువ బలం తీసుకుంటుందండి.
సాధారణంగా వరి తర్వాత ఈ అపరాలు పండించడం అనేది ఆనవాయితీ ఎప్పటి నుంచో కృష్ణా జిల్లాలో, అది ఎప్పుడు గాడి తప్పల.
అవునండి. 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 అవును. అవునండి.
ఇప్పుడు ఈ ఎమ్.జి.జి - 385 రకం విశిష్టత ఏంటండి?
దీనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే గుత్తిలో కాయల సంఖ్య చాలా ఎక్కువ అండి. ఇదిగో చూడండి, 7-8 కాయలు ఉంటాయి గుత్తికి. గుత్తికి 7-8 కాయలు పొడవు ఉంది.
చాలా పొడవుగా ఉంది అసలు.
మరి గింజలు కాడ 14 గింజలు ఉన్నాయండి. కాయలు ఏ కాయ వలిసినా 14-15 గింజలు ఉంటాయి. అట్టా
మిగతా ఇంతకుముందు రకాలు ఎలా ఉన్నాయి?
అంత లేవండి, అంత లేవు అసలు. 10 గింజలు మించి ఏ రకం నేను చూడలే. ఇది కాయ పొడవు ఎక్కువ, గుత్తుల సంఖ్య ఎక్కువ. చూడండి ఒక్క చెట్టు ఎంత కాపు కాసిందో.
ఇలా కాస్తే అసలు ఎంత అవుద్ది అనుకుంటున్నారు ఇలా కాస్తే అసలు?
కాస్తే అయిందండి. ఇది మొన్న అక్టోబర్లో వేసినాయి 14 క్వింటాలు కాడ అయినాయండి.
పెసరా అసలు మినువులో విన్నాం కానీ
14 అక్టోబర్లో వేసింది. నాకే ఆశ్చర్యం వేసింది. సుభాష్ చంద్రబోస్ గారు అని
మధిర రీసెర్చ్ స్టేషన్ అండి.
అక్కడి నుంచే తెచ్చారు ఆయన. 14 క్వింటాలు పండించారు. బాగా ఎంత ఎత్తని తొడలెత్తు పైన అయిపోయింది పైరు, విపరీతంగా కాసేసింది. గొప్ప రకం సార్. పెసరలో చాలా రకాలు చూసాం కానీ
మీ పొలంలో కూడా చాలా ఎత్తు బాగా పెరిగింది, ఎత్తు పెరిగింది, చెట్టు చేత కూడా చాలా బాగుంది.
ఎత్తు పెరుగుతుందండి. మిషన్ కటింగ్ బాగుంటుంది, నిటారుగా ఉంటుంది, పడిపోదు.
పంటకాలం ఎంత అండి ఇది?
పంటకాలం 70-75 రోజులండి.
ఇప్పుడు మీరు ఎప్పుడు వేసారు ఇది?
జనవరి 12వ తారీఖు వేసానండి.
ఓ లేటే ఓ రకంగా.
లేటేనండి జనవరి 12. ఇదేంటంటే 2776 అని ఒక బాగా లేట్ వెరైటీ అండి. 160 రోజులు పంటకాలం అది. అది వేసే తల్లికి అది కొంచెం వెనక్కి వచ్చింది బాగాను.
ఇప్పుడు మినుంకి టైం దాటిపోయిందని పెసర వేసాను.
సో దిగుబడి చాలా ఆశాజనకంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉంటుందండి, దిగుబడి టాప్గా ఉంటుంది.
మిగతా రకాలతో పోలిస్తే దీనిలో చెట్టు చేత ఏ విధంగా ఉందండి?
చెట్టు చేత బాగా హైట్ అండి. పంగలేంటి అదిగో చూడండి, ఎన్ని పంగలు, 1 2 3 4 5 పంగలు.
ఐదు వంగలు.
మేము ఈ వెరైటీలో ఉన్న గొప్ప రకం అది. మరి
దిగుబడి ఎక్కువగా రావడానికి కూడా ఒక కారణంగా అదేను.
కారణం అండి, కారణం గింజకాడ క్వాలిటీగా ఉండటం, ఒకే సైజులో ఉంటుందండి, పచ్చగా నిగనిగలాడిపోతాయి.
పచ్చ పెసర.
అవునండి. ఇవాళ రైతులు అండి ఈ మినుము పెసరని చిన్న చూపు చూస్తున్నారు, చూడకూడదు. పైరు మార్పిడిగా వేసుకోవాలి. ఎప్పుడు మినుము వేస్తా అంటే
అంటే మినుము దిగుబడి ఎక్కువ వస్తుంది, పెసర తక్కువ వస్తుంది అనే ఒక ప్రత్యక్ష అనుభవమే రైతుది.
అవునండి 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 అవునండి
అయితే ఇప్పుడు మినుమును తలదన్నే విధంగా ఈ రకం ఉంది.
బాగానండి.
ఏ రకాల చీడపీడలను తట్టుకునే విధంగా ఉందండి?
ఏమనండి అసలు చీడపీడలు అనేవి పెద్దగా రాలేదు సార్, అసలు ఏడు రాలేదండి.
ఎల్లో విన్ మొజాయిక్ని తట్టుకునే గుణం ఉందండి?
లేదండి, ఒక్క మొక్క లేదండి. ఎల్లో మొజాయిక్ని తట్టుకుంటుందండి.
ఏ విధమైన యాజమాన్యం చేశారండి దీనికి?
అంటే ఇది వరి మాగాణిలో మాది డెల్టా ప్రాంతం అండి. మొదటి వరి పంట వేస్తాం, తర్వాత అపరాలు పండిస్తాం, మినుములు పెసలు పండిస్తాం. నేనైతే పెసల కాడ ఎప్పుడు ఒక 40-50 ఎకరాలు వేస్తాను ఈ మార్పిడి కోసం. ఏటా మినుము వేస్తా అంటే దిగుబడులు తగ్గుతున్నాయండి. ఈ పెసర వేస్తా అంటే మళ్ళీ దీంట్లో మినుము దిగుబడి చాలా పెరుగుతుంది. అందుకని పెసర వేస్తాం. పెసర కాడ రైతులు ఏదో చిన్న చూపు చూస్తున్నారు కానీ పెసరే అసలు నన్నైతే మినుము కంటే ఎక్కువ ఆదాయం వస్తుందండి. ఎందుకంటే మినుముకి అంత ఖర్చులు పెట్టవసరంలా, పెసరకి మినుముకి ఇచ్చిన స్ప్రేయింగ్లు అంత కాస్ట్లీ మందులు కొట్టవసరంలా. ఏదో పూత దశలో చక్కగా 2-3 రకాలు, ఒకటి తెగులు ముందు, పురుగు ముందు. పెసరకేమో సెకండ్ ఫిష్ తక్కువ, ఏదో వ్యాపారం లాంటిది ఒకసారి అజాడాక్టిన్ లాంటిది స్ప్రే చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. తక్కువ పెట్టుబడితో పండేస్తుందండి.
తెగుళ్ళు మందు అంటే ఇక కార్బన్డైజం, డైథానియం 45 అలాంటివి వాడతారా?
అవి మొదటిసారి కొట్టాము. రెండోసారి ఏమో ఎంఈ స్టార్ట్ ఆఫ్ కొట్టే, ఎంఈ స్టార్ట్ ఆఫ్ కొట్టే కాపు మీద చాలా బాగుందండి.
అమిస్టార్ టాప్.
ఏ తెగులు రాలేదు, ఏ మచ్చ రాలా, కాయకాడ మంచి ఆరోగ్యంగా ఉంది, మంచి దిగుబడి చెట్టు.
సహజంగా మీరు సేంద్రీయ వ్యవసాయం ఎక్కువగా చేస్తూ ఉంటారు, భూమి బలోపేతంగా ఉంటుంది, పశువుల ఎరువు ఎక్కువ వేస్తారు కాబట్టి.
అవునండి, బాగుంటుందండి, బాగుంటుందండి.
సో మీరు జనవరి 12 వేశారు, యాజమాన్యంలో ఎంత తేడా ఉందా? ఇత్తనం మోతాదు ఎంత ఇచ్చారు దీనికి ఎకరానికి?
విత్తనం మోతాదు అయితే 16 కేజీలు చల్లానండి ఎకరానికి. వరి హార్వెస్టింగ్ చేశానండి. కంబైన్ హార్వెస్టర్ వచ్చేసి కంబైన్ హార్వెస్టర్ తిరిగే ముందు విత్తనాలు చల్లేసి కంబైన్ హార్వెస్టర్ కట్ చేసి మళ్ళీ అదే రోజే కంబైన్ హార్వెస్టర్ చేసిన మళ్ళీ చేసినట్టు 3 కటింగ్ పెట్టా.
మోడు కటింగ్.
మోటింగ్ అది పెడితే మొత్తం అంతా కట్టే చక్కగా గడ్డంతా ముక్కలైపోయి చక్కగా చదరంగా కప్పేసింది. చక్కగా తేమ ట్రాక్టర్తోనండి 3 కటింగ్ మిషన్ అని వచ్చిందండి.
మోడు కటింగ్ దేంతో చేశారు? ఆహా.
చక్కగా మూడు కటింగ్ చేసి చెత్తను సమానంగా జిమ్మేస్తుంది మనం పరిచినట్టు. దాంట్లో ఏంటంటే భూమి తేమ ఆరదండి. చక్కగా మనకు అంటున్న చోట కూడా మొక్కలు చక్కగా మొలిచిపోయి చక్కగా.
అంటే కంబైన్డ్ హార్వెస్టర్తో కటింగ్ చేసే ముందు చల్లితే ఆ మిషన్ తిరిగిన చోట మొలకెత్తుది అంటారు కదా.
లేదండి, అంటే మనం అదే అక్కడే గొప్పతనం. ఈ మనం ఎటాగు ఖాళీ ముద్రలో పడే టైంలో కంబైన్ హార్వెస్టర్ పెట్టాలి. మొలుస్తుందా మొలవదా అనుకున్న టైంలో మనం కంబైన్ హార్వెస్టర్ చేలో దించితే ఎక్కడ గాడి పడదండి, గాడి పడకూడదు. ఏమవుతుందంటే ఈ చెత్త మనం తర్వాత మూడు కటింగ్ పెడతాం కదా, చెత్త సమంగా భూమి అంతా కప్పేస్తుంది. కప్పినప్పుడు ఒక రకంగా కొద్దిగా చెమ్మ వచ్చేసి మనం మొలవదనుకున్న చోట కూడా మొలిచిపోతుంది. అందులో పెసరు కదా, తేలిగ్గా మొలిచిపోతుంది.
అందులో మీరు మూడు కటింగ్ పెట్టడం వల్ల చక్కగా భూమి అంతా ఆ గడ్డి పరుచుకుని ఆ వేడి అనేది భూమిలో ఉంది, మొక్క చక్కగా మొలకెత్తింది.
అది అవునండి, అవునండి. మొక్క చక్కగా మొలకెత్తిందండి. కలుపు మందులు కాడ ఏం స్ప్రే చేయలే, కలుపు రాలా. మరి ఆ చెత్త కప్ప పడిపట్టో మరి ఏంటో కలుపు కాడ పెద్ద రాలా.
అదే కారణం అండి.
అందుకని ఎక్కడన్నా ఊత వచ్చిందండి, దానికి సెంచూరియన్ ఒక్కటే కొట్టా.
ఎన్ని రోజులకి?
అది 20 రోజులు ఎకరానికి 200 ml spray చేశాను. తర్వాత ఇక మళ్ళీ నెల రోజులకి కార్బన్ 200 గ్రాములు, 200 గ్రాములు అజాడాక్టిన్ అంతే, రెండే చేశాను.
తెగులు మందు.
తర్వాత మట్టుకి మళ్ళీ 40 రోజుల్లో ఎమిస్టాట్ ఆఫ్ 200 ml ప్రొక్లైను చేశానండి.
పురుగు మందు.
పురుగు మందు కలిపి చేశాను. సింపుల్ అంతే మందులండి.
ఎన్ని రోజులు కోతకొచ్చిందండి?
మొన్న మట్టుకి కాపు తయారయ్యేటప్పుడు మట్టుకి మల్టీకే 1 కేజీన్నర, యూరియా 1 కేజీ స్ప్రే చేశాను.
ఎందుకంటే మినుము పెసరకి మనం ఎరువులు వేసే అవకాశం ఉండదు.
అవునండి. లేదండి.
ఎరువు వేస్తే మళ్ళీ కలుపు వస్తుంది.
అవునండి,
సో పైపాటుగా స్ప్రేయింగ్ చేయటమే ఉత్తమం అని చెప్తా ఉన్నారు.
అవునండి, అవునండి.
సో మల్టీకే ఇచ్చారు మీరు.
మా చేసాను, చక్కగా మంచి పంట పండింది, చాలా బాగుంది, తక్కువ ఖర్చుల్లో. మేము
నీటి తడి ఏమైనా అవసరం వచ్చిందా?
నీరు తడి మధ్యలో పెట్టానండి, అదే కొంచెం పెడతాం తప్పైంది, లేకపోతే అసలు గట్ల మీద కాసినట్టు కాసేది. నీళ్లు మాకు ఏడు లేటుగా వచ్చింది, కొంచెం లేటుగా వస్తే ఏమో బెట్టకొచ్చేస్తున్నానని లైట్గా పెట్టాం. పెట్టిన తర్వాత కొంచెం ఎర్రబడింది, ఎర్రబడిపోకుండా ఉంటే ఇంకా బాగుండేది. నీళ్లు పెట్టాల్సిన టైం దాటిన తర్వాత పెడతాం తప్పు వచ్చింది కొంచెం.
ఇప్పుడు మీ పొలం చూస్తూ ఉంటే కొంచెం యావరేజ్గా ఈల్డింగ్ అనేది చాలా ఆశాజనకంగా ఉంది వెరైటీ.
అవునండి, బాగుందండి, బాగుంది, బాగుంది.
సో దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
దిగుబడి వస్తుందండి. నా ఉద్దేశం 9, 8 క్వింటాలకి అసలు తగ్గదు, 8, 9 వస్తుంది.
8 క్వింటాలు అంటే ఇవాళ ఉన్న మద్దతు ధరలో దాదాపు 68,000 వచ్చినట్టే.
అవునండి, అవునండి, అవును సార్.
మంచి ఆదాయమే.
పెసరకు మంచి డిమాండ్ వచ్చిందండి.
ఖర్చు ఎంత అవుతుందండి మనకి ఎకరానికి?
హార్వెస్టింగ్తో కూడా కలుపుకుంటే ఓ 10,000 అవుతుందండి, మొత్తం 10,000 అంతేనండి.
మొత్తం 10,000 అంతే.
పెసరే ఉందండి, తక్కువ పెట్టుబడి కదా, చాలా తక్కువ పెట్టుబడితో పండేస్తుంది.
అసలు ఏ పంటలోనూ రాని ఆదాయం అండి దీంట్లో ఒక రకంగా.
మంచి ఆదాయం అండి, మంచి ఆదాయం. పెసర ప్రతి రైతు ఏటా కొంత పెసర, కొంత పొలం పెసర పెట్టుకుని పైరు మార్పిడి చాలా బాగుంటుందండి. ఈ పెసర గింజలు మళ్ళీ రేపు మినువులు మాకు కనీసం 2-3 బస్తాలు పెరుగుతాయి తేలిగ్గా పెసర వల్ల, మార్పిడి వల్ల.
ఇప్పుడు మినువుతో పోలిస్తే పెసర మద్దతు ధర అనేది దాదాపు 1600 రూపాయలు ఎక్కువగా ఉంది.
అవునండి,
8550 రూపాయలు ఉంది ఇవాళ పెసర మద్దతు ధర.
అవునండి.
ఎందుకంటే అంత వ్యత్యాసం కనపడుతూ ఉంది?
అన్ని రాష్ట్రాల్లోనూ మినుము పండిస్తున్నారండి.
హ్మ్.
మహారాష్ట్ర కానీ బర్మా కానీ పెసలు ఎక్కడ దిగుమతులు లేవుగా మనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, 7 సపోజ్ ఉంది, కంది మెట్టలో అక్టోబర్లో వర్షాలు లేక కంది ఇలా అక్టోబర్లో వేస్తారు ఎక్కువ కంది, కంది పళ్ళ కందికి ప్రత్యామ్నాయం పప్పు కోసం పెసర వాడతారు.
హ్మ్. హ్మ్.
అట్లా డిమాండ్ కూడా పెసర పెరుగుతుందండి ఏటా ఏటా.
హ్మ్.
గతంలో కంటే పెసరకి ఎప్పుడు మద్దతు ధర ఎక్కువ ఉంటుంది, మామూలు కొనుగోలు ధర కూడా ఎక్కువ.
హ్మ్.
7 ఏప్రిల్ 8,500 9,000 కొన్నారు పెసలు.
హ్మ్.
నేడు అట్లే కొన్నారు పప్పుకి మద్దతు ధర కాకుండా అంత డిమాండ్ ఉంది పెసరకి.
హ్మ్. ఇప్పుడు గతంలో మీరు ఎప్పుడో రిలీజ్ అయిన M2 వెరైటీని వేస్తూ ఉన్నారు.
అవునండి.
అలాగే ఎల్జీజీ 460ని కూడా వేస్తారు.
అవునండి.
ఆ రకాలని సాగు చేయడానికి కారణం ఏంటండి? ఇన్ని కొత్త వెరైటీలు వచ్చినాయి కదా.
తెలవకేనండి రైతులకి.
మీరు కూడా వేస్తున్నారు కదా.
నేను 460 తీసేసా, 460 M2 వేస్తున్నాం.
ఓకే, M2 వేస్తున్నారు.
M2 అంటే M2లో గొప్పతనం ఏంటంటే బాగా హైట్ రకం.
హ్మ్. హ్మ్.
మేము ఆర్గానిక్ చేసే దాంట్లో M2 పెడతాం, బాగా హైట్ పెరిగిపోతుంది, కలుపు మందులు చల్లసల కలుపుని కప్పేస్తుంది, మిషన్ హార్వెస్టింగ్కి అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. కప్పేస్తుంది. దిగుబడి ఎలా వస్తుందండి?
దిగుబడి అసలు 9-10 తగ్గదండి.
అప్పుడు ఎప్పుడో రిలీజ్ అయిన వెరైటీ.
మహానుభావుడు ఆలపాటి సత్యనారాయణ గారు కలుపు మందులు లేనప్పుడు M2 పెసర లామ్దే లామ్దే అప్పుడు ఆ 2 వెరైటీలు వదిలేరండి.
అది ఎక్కడిదండి వెరైటీ అసలు? ఆ! హ్మ్.
కలుపు మందులు లేనప్పుడు కలుపు అనేది ఒకే వెరైటీలు ఉండాలని 402 మినుము M2 పెసర వదిలారు
హ్మ్. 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 ఇప్పటికీ అదే సాగు చేస్తున్నారు.
చాలామంది అండి.
ఇప్పుడు ఎల్జీజీ 607 వచ్చింది, 630 వచ్చింది.
అవునండి.
వీటన్నిటితో పోలిస్తే ఈ mgg 385 రకం ఏ విధంగా మీకు ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా కనపడుతుంది?
దీంట్లో గొప్పతనం ఏంటంటే ఇప్పుడు నాకు ఉన్న రకాల్లోకి M2 వరి మాగాణులో మంచి ఈల్డింగ్ వస్తుంది.
హ్మ్.
ఈ M2 కంటే కూడా దీంట్లో మంచి లక్షణాలు ఏంటంటే M2 అంత కాకపోయినా దరిదాపుగా M2 అంత హైట్ పెరుగుతుంది.
హ్మ్.
దానికంటే ఇక్కడ కాయలు సంఖ్య ఎక్కువ, కాయలో గింజల సంఖ్య ఎక్కువ, గుత్తుల సంఖ్య ఎక్కువ, మంచి పాలిష్ రకం, చాలా బాగుందండి.
గింజల సంఖ్య ఎక్కువ. హ్మ్. హ్మ్.
మిషన్ హార్వెస్టింగ్కి చాలా అనుకూలంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడున్న రకాల్లోకి ఇది మంచి ఈల్డింగ్ వచ్చే రకం అండి.
ఈ ప్రతి రకానికి ఒక ప్రత్యేకత ఉంది. కొన్ని రకాలని అన్ని కాలాల్లో సాగు చేయలేం.
అవునండి.
ఈ రకం పరిస్థితి ఏంటండి?
ఈ రకం అన్ని కాలాల్లో చేయొచ్చండి.
జనవరి 12 వేసినప్పటికీ కూడా మంచి ఫలితాలు ఉంది.
జనవరి అని గారు మేడం గారు అయితే జనవరి నెలంతా వేసుకొస్తున్నారు. రుక్మిణి మేడం గారు మన ఈ పెసర రకాన్ని రూపొందించినామే మధ్య రుక్మిణి మేడం గారు అయితే అడిగాను, జనవరి నెల ఆఖరి వరకు వేసుకొని మంచి దిగుబడి వస్తున్నారు.
రూపొందించిన శాస్త్రవేత్త మధిర పరిశోధన స్థానం నుంచి. ఖరీఫ్, రబీ, 3 మూడు కాలాల్లో సాగు చేసుకోవచ్చు.
అన్నిట్లోనూ అసలు బాగానండి. మెట్లు అయితే 14 క్వింటాలు వచ్చిందండి.
పెదకూరపాటి రైతు సుభాష్ చంద్రబోస్.
అవునండి, అవునవును, వస్తుందండి. దీనికి అంత కెపాసిటీ ఉంది.
ఇది మన అంటే సాధారణంగా మధిర రకాలు మెట్ట ఏరియాలకు మాత్రమే బాగా సూటబుల్ అవుతాయని అంటూ ఉంటారు రైతులు. ఈ రకాన్ని ప్రత్యేకంగా వరి మాగాణిలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయని చెప్తారు మీరు. సో ఈ ప్రతి రైతు ఈ రకం సాగు చేసుకోవచ్చు అంటారా?
వచ్చినాయి, వస్తాయండి, చేసుకోవచ్చండి, చెయ్యాలి తప్పనిసరిగా. ఏటా మినుములు వేయటం వల్ల ఈ భూమిలో శిలీంధ్రాలు పెరిగిపోయి విల్ట్ బాగా పెరిగిపోతుందండి. విల్ట్, ఎండు తెగులు.
ఎండు తెగులు.
పెసర్లో మనకి అది ఉండదు. ఉన్న రకాల్లోకి M2 బాగా పండుతుంది. ఇప్పుడు అది మనకి హనుమాన్ జంక్షన్ ఏరియాలో వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు వేస్తారు. అదే అదేంటంటే 90 రోజులు పంటకాలం. 90 రోజులు అనేదానికి కొంచెం వెనకాళ్ళకి పని చేయట్లే. ఇప్పుడు అదే జనవరిలో మనం ఆ వెరైటీ వేయాలంటే పని చేయదు. 90 రోజులు అంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఏప్రిల్ ఆఖరికి వెళ్ళిపోతుంది.
అంటే అపరాల్లో కొంత రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది, ఈ ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకోలేవు.
అవును, అవునండి.
సో తొందరగా పంట చేతికొచ్చే రకాలు.
ఇది 75 రోజుల రకం కనుక మనం లేత అయిపోయిన వాళ్ళకి కాడ ఇది మంచి దిగుబడి వస్తుందండి. చాలా మంచి రకం. ఉన్న వెరైటీలోకి నాకు చాలా గొప్పగా ఉంది.
కొంతమంది రైతులు మే రెండో పక్షంలో వేస్తూ ఉంటారు పెసర.
వెయ్యాలండి. ఇప్పుడు మనం కాడ ఇప్పుడు పొలాలు ఖాళీగానే ఉంటాయి. ఈ హార్వెస్టింగ్ అవ్వగానే పొలం దున్నుకుని అట్లా ఉంచేసుకుని తొలకర వర్షాలు పడేటప్పుడు కనుక ఎకరానికి ఒక్క 10 కేజీలు ఇలాంటి పెసలు జల్లేసేసి వదిలేస్తే తొలకర వర్షాలు పడి ఎప్పుడు పడితే అప్పుడు ములిసిపోతుంది, చక్కగా పెరిగిపోతుంది. తొలకరలో భూమి గుల్లగా ఉంటుంది, దుక్కులు దున్నుతాం, గుల్లగా ఉంటుంది. ఒకవేళ ఏదన్నా మనం కాలం కలిసి వచ్చి ఏదన్నా పండిందా మంచిదే, లేదు పచ్చి రొట్ట బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు జీలగా వేస్తున్నాం కదా, జీలగా జనుము వేస్తున్నాం కదా, అంతా పచ్చి రొట్ట వస్తుంది. తొలకరలో విపరీతంగా పెరుగుతుంది, బొడ్డెత్తు పెరిగిన ఆశ్చర్యం లేదు, అట్లా పెరుగుతుంది, పచ్చి రొట్టగానే ఉంటుంది. ఏదన్నా పంట వస్తే మన పంట చేసుకోవచ్చు.
సో అటు మెట్టలో ఇటు మాగాణిలో ఈ నూతన పెసర రకం ఎమ్.జి.జి - 385 మంచి ఫలితాలు అందిస్తోందని రైతు ఉప్పల ప్రసాదరావు ఘంటాపదంగా చెబుతూ ఉన్నారు. చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుని ప్రస్తుతం ఉన్న పెసర రకాల కంటే మెరుగైన ఫలితాలు అందిస్తున్న ఈ రకాన్ని ప్రతి రైతు కొద్ది విస్తీర్ణంలో సాగు చేసుకుని ఫలితాలు గమనించాక విస్తరించుకుంటే మున్ముందు మంచి ఫలితాలు సాధించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.